హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎంతోమందికి యూజ్ అయ్యే వీడియో. ఎవరైతే పెరాలసిస్ పక్షవాతంతో బాధపడుతున్నారో వారికి ఈ హాస్పిటల్ చాలా 100% గ్యారంటీ ఇస్తుంది. 5 డేస్లోనే రిజల్ట్ కనిపిస్తుంది. ఈ హాస్పిటల్ ఎక్కడంటే మహారాష్ట్ర స్టేట్ సుల్తాన్పూర్లో ఉంది. ఖర్చు కూడా తక్కువే. ఇది ఖచ్చితంగా యూజ్ఫుల్ వీడియో. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫిజియోథెరపీ, ఎక్సర్సైజ్ లాంటివి ఎన్నో చేయిస్తున్నారు అక్కడ. మీరు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీరు లైక్, సబ్స్క్రైబ్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది ఈ వీడియో. ప్లీజ్ ఫ్రెండ్స్, షేర్ చేయండి. అంతేకాకుండా ఈ హాస్పిటల్ ఎంతో నీట్గా ఉంది. 9:30 కల్లా డాక్టర్స్ వచ్చేసి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే కామెంట్ బాక్స్లో లొకేషన్ పెట్టాను ఫ్రెండ్స్, చూడండి.